జస్ట్ ఇప్పుడే ఇంకా వైజాగ్ కాంప్లెక్స్ దగ్గర దిగాము.
వినిపించదు నాయి.
వాయిస్ వినిపించదు అంటావా? చాలా ఇబ్బందులు పడ్డాము, కానీ ఎలాగైతే కానీ లాస్ట్కి లొకేషన్కి అయితే చేరుకున్నాము. ఇదే షాప్ అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ?
మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే చాలా హ్యాపీగా ఉంది మాకైతే. మేము ఎంత సంతోషంగా ఉండడానికి కారణం మీరే. ఈరోజు మనం ఎక్కడికి బయలుదేరుతున్నాము?
వైజాగ్.
వైజాగ్. ఈరోజు అయితే వైజాగ్ వెళ్తున్నాము. ఎందుకు ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, మన క్యాంపింగ్కి కావలసిన ఎక్విప్మెంట్ కొన్ని తీసుకోవాలి. అన్నీ కాదు, కొన్ని మాత్రమే, ఒక నాలుగైదు వస్తువులు మాత్రమే, డబ్బులు సరిపోయినంత అంతే, డబ్బులు సరిపడినంత వరకే కొన్ని కొన్ని తీసుకుంటాము.
అన్నీ రావు కానీ కొన్ని.
ఇప్పుడైతే ఇంటి దగ్గర బయలుదేరాము. మనకి చిన్న బైక్ ఉందన్నమాట. ఈ బైక్ మీద ఇక్కడి నుంచి అయితే మనము ఎస్కోట కాంప్లెక్స్కి వెళ్ళాలి. కాంప్లెక్స్ దగ్గర బైక్ పార్కింగ్ చేసేసి వైజాగ్ బస్ ఎక్కాలన్నమాట. కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళి మాకు కూడా అడ్రస్ అయితే పూర్తిగా తెలియదు. ఆ అన్నకు ఫోన్ చేసాము. ఆ షాపుగా ఆ షాప్ అన్నకి మేమైతే ఫోన్ చేసాము. అక్కడికి వెళ్ళి వైజాగ్ కాంప్లెక్స్లో దిగి ఆ అన్నకైతే మేమైతే ఫోన్ చేసి మాట్లాడతాము. ఆ షాప్ మాకు ఎలా తెలుసు అంటే, రాజమండ్రి నుంచి ఒక అన్న వీడియో చేస్తుంటాడు, క్యాంపింగ్ వీడియోస్ ఎక్కువ, మీ అందరికీ తెలిసేమో. ఫుడ్ ఫార్టీ సిక్స్ అనే ఛానల్ ఒకటి ఉంటుంది. ఆ ఛానల్లో ఆ వీడియో నేను చూశాను. ఇప్పుడైతే బయలుదేరదాం. వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో కింద మనకు హైప్ అనే ఆప్షన్ వచ్చింది. ఆ హైప్ అనే ఆప్షన్ మీరు టచ్ చేసినట్లయితే మన ఛానల్కి కొన్ని పాయింట్స్ వస్తాయి అనమాట. మన వీడియో కొంచెం రీచ్ పెరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయలుదేరిపోదాం. చలో. మన ఊరు నుంచి మినిమం ఇప్పుడు ఎస్కోట్కి వెళ్ళాలంటే ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ఎస్కోట కాంప్లెక్స్ దగ్గర బైక్ పెట్టేసి బస్కి వెళ్దాం. ఎందుకంటే బస్కి వెళ్ళడం చాలా సేఫ్టీ అనమాట. రిస్క్ ఎందుకు తీసుకోవాలి, బస్కి వెళ్ళిపోవడం బెటర్. అందుకే బస్కి వెళ్తాం, అక్కడ బైక్ పెట్టేసి. జస్ట్ ఇప్పుడే ఇంకా వైజాగ్ కాంప్లెక్స్ దగ్గర దిగాము.
వినిపించదు నాయి.
వాయిస్ వినిపించదు అంటావా? ఎందుకు వినిపించదు వాయిస్? వినిపిస్తుంది. ఇప్పటికైతే లొకేషన్కి చేరుకున్నాము. అన్న అయితే లొకేషన్ పెట్టాడు. అడుక్కుంటూ అడిగి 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 అలాగైతే చేరుకున్నాము. కాంప్లెక్స్ దగ్గర దిగి మధురవాడ జంక్షన్కి అయితే వచ్చాము. షాప్కి అయితే వచ్చాము. అన్నాలకైతే అడిగి అడిగి అతను ఫోన్ చేస్తూ ఫోన్ కాంటాక్ట్ ద్వారా లొకేషన్ పెట్టాడు. చాలా ఇబ్బందులు పడ్డాము. వీడియోలో అయితే చూపించలేకపోతున్నాము మేము ఎలాగొచ్చామనేది పరిస్థితి అయితే చాలా ఇబ్బంది పడ్డాము. కానీ ఎలాగైతే కానీ లాస్ట్కి లొకేషన్కి అయితే చేరుకున్నాము. ఇదే షాప్ అనమాట. షాపు
ఇదానికంటే ఇక్కడ
పైకి వెళ్ళాలి ఇప్పుడు. పైకి పైకి వెళ్ళిపోవాలి. పైకి వెళ్దాం. పైకి వెళ్ళి మనకు కావాల్సిన వస్తువులు తీసుకుందాం.
ఇందు నుంచి లోపలికి వెళ్ళాలి. షో లోపల పెట్టారు మరి షాపు, ఈ సందులో లోపలికి ఉంది. ఎలాగైతే నేను షాప్కి అయితే చేరుకున్నాం కానీ అన్న అయితే లేరు, బయటికి వెళ్ళారంట. అన్న వచ్చాక మనకు కావాల్సింది సెలెక్ట్ చేసుకుందాం. షాప్కి రావడానికి అయితే చాలా కష్టపడ్డాం మేమైతే, లొకేషన్ మిస్ అయ్యాము. చాలా ఈజీయే ఫస్ట్, కానీ సెకండ్ టైం వచ్చిన వాళ్ళకైతే చాలా ఈజీ. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కంగారు పడ్డాం మేము అంతే. ఒక అరగంట తర్వాత అయితే అన్న అయితే వచ్చారు. మనకైతే కాలర్ మైక్ లేదు కాబట్టి వాయిస్ అయితే చాలా చిన్నగా వస్తుంది. అన్నయ్య అయితే చాలా చిన్నగా మాట్లాడుతున్నాడు, అందుకనే నేనే కొంచెం డైరెక్ట్గా వాయిస్ ఇస్తున్నాను కొంతవరకు మాత్రమే.
అండ్ ఇది మ్యాట్. మీకు ఇది వచ్చేటప్పటికి స్లీపింగ్ బ్యాగ్. మీరు పడుకున్నా సరే మీకు పడుకున్నప్పుడు డైరెక్ట్గా వేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు.
అదే టూ ఇన్ వన్ ఉపయోగిస్తుంది. అవునవును
ఇది వచ్చి మీకు టూ ఇన్ వన్ పర్పస్ వస్తుంది. ఇది మ్యాట్ కావాలంటే మ్యాట్ లాగా అయిపోతుంది, ఇది మ్యాట్ కావాలంటే మ్యాట్ లాగా అయిపోతుంది, స్లీపింగ్ బ్యాగ్ కావాలంటే స్లీపింగ్ బ్యాగ్ లాగా మీరు వేసుకొని పడుకుని పోవచ్చు.
అవునవును అవును.
అండ్ దాని తర్వాత ఇది స్లీపింగ్ బ్యాగ్ మోడల్. అండ్ ఒకవేళ మ్యాట్ కావాలి అని అంటే టెంట్ లోపల ఇది మ్యాట్. ఇది ఏంటంటే ఫుల్ వాటర్
మనకు మైక్ లేదు, వైర్లెస్ మైక్ లేదు, వాయిస్ మాత్రం కొంచెం తక్కువ వస్తుంది.
పర్లేదు మ్యాట్.
అవును
అండ్ మ్యాట్ ఎలా ఉంటుందంటే ఇది మ్యాట్, ఇది వచ్చి ఫుల్ వాటర్ ప్రూఫ్ అనమాట.
అవునవును.
అంటే మీరు ఒకవేళ తిన్న ఫుడ్ గట్రా మీరు ఒరిగిపోయినా సరే ఏమైనా సరే మీరు డైరెక్ట్ తీసి వాటర్తో క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. ఇది ఫుల్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది చింపినా చెరగదు, అసలు అవ్వదు, అంత స్ట్రెంత్ ఎక్కువ అనమాట.
అవునవును అవునవును.
హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ టెంట్ పైన ఫ్యాబ్రిక్ ఏదైతే యూజ్ చేసామో సేమ్ ఫ్యాబ్రిక్ ఇది యూజ్ అవుతుంది.
అవునండి
అండ్ మీకు అంటే అంత హీట్ కింద నుండి మీకు చలివిరి ఉంటుంది కదా ఈ మట్టి, ఆ చలివిరి మీకు కింద హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది మ్యాట్.
అవునండి అవునండి. చిన్నది సరిపోతుంది బ్యాగ్ అయితే.
సరిపోద్ది. నార్మల్గా బ్యాగ్ అయితే మీకు ఇది బ్యాగ్, ఇలా బ్యాగ్ వస్తుంది.
అవునవును.
ఇదేంటంటే ఇక్కడ టెంట్ వస్తుంది, టెంట్ పెట్టుకునే ప్లేస్ ఇది.
అవునవును.
ఓకే. అండ్ దాని తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి మ్యాట్ పెట్టుకోవచ్చు. అండ్ దాని తర్వాత ఇది వచ్చేటప్పటికి full rain cover, rain proof bag, but inbuilt rain cover డైరెక్ట్గా ఆడే ఇచ్చేస్తాడు.
అవును.
ఎంత హెవీ వర్షం, ఇప్పుడు కేదార్నాథ్ గట్రా వెళ్తున్నారు అనుకోండి, అప్పుడు వర్షం పడినా సరే ఫుల్ బ్యాగ్ కవర్ చేసుకోవడానికి బ్యాగ్.
అవునండి.
అండ్ ఇది షూ ర్యాక్. అండ్ ఈ పైలీలు వేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత ఇదంతా ఫుల్ ప్యాడింగ్ వస్తుంది. ఇది వచ్చి హైట్ అడ్జస్ట్మెంట్, అంటే five feet, four feet, six feet ఎవరున్నా సరే వాళ్ళకి అడ్జస్ట్మెంట్ అనమాట.
అవును. అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి.
ఇది ఫుల్ కుషనింగ్ వస్తుంది. అండ్ మొత్తం ప్యాడింగ్ వస్తుంది మీకు. ఇటు one and half litre water bottle, ఇటు one and half litre water bottle పడుతుంది. అలాగే మీకు ఇందులో చిన్నది పెద్దది అలా వస్తాయి.
చిన్నది మనకు టూ పర్సనే కదా కావాలి, టూ పర్సన్ క్యాంపింగ్కే.
సెవెంటీ ఫైవ్ లీటర్స్ ఇది, ఇది ఫిఫ్టీ లీటర్స్, ఇది ఫిఫ్టీ లీటర్స్, ఇది సెవెంటీ ఫైవ్ లీటర్స్.
అది వాటర్ ప్రూఫేనా?
చిన్న చిన్న ట్రిప్స్ అయితే ఇది సరిపోతుంది.
ఈ చిన్న చిన్నదే, చిన్నదాని కోసమే. అదే అదే తీసుకుందాం అయితే.
చిన్నది సేమ్ అంతా కాన్సెప్ట్ అంతా ఒకటి, రెయిన్ కవర్ అన్నీ అదే వస్తాయి. అందులో రెడ్ ఉంది.
అయితే ఇవ్వండి ఇవ్వండి, రెడ్ ఇవ్వండి.
ఇదేంటంటే water proof, snow proof, rain proof, wind resistance అన్నమాట.
అవునండి.
ఇది దాని మీద హై ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది ఇందులో మూడు కలర్స్ వస్తాయి.
Orange, blue, green, ఇలా మూడు కలర్స్ వస్తాయి.
green. ఇది ఎంత అన్న ఇది కాస్ట్?
ఇది మూడు వేలు అండి, అది రెండు వేల ఐదు వందలు.
మూడు వేలా?
అంటే నెక్స్ట్ మోడల్ అనమాట.
అవునవునవును,
మంచి మంచి నెంబర్ ఆఫ్ దానికన్నా పై క్వాలిటీ.
ఇది మూడు వేలు అయితే. ఓకే, ఇది తీసుకుందాం.
ఫొటోస్కా బాగా ఫొటోస్ వీడియోస్ చాలా అయితే అప్పుడు ఆరెంజ్ చాలా బాగుంది.
వీడియోస్కి ఫొటోస్కి ఆరెంజ్ కలర్ కరెక్ట్ కదా, నేనదే అనుకున్నాను.
అంటే ఫొటోస్ గట్టా వీడియోస్ ఇవి డల్ కనిపిస్తాయి చీకట్లో వేసిన.
అవునవును, నేను ఎక్కువ ఫారెస్ట్లో చేస్తాను క్యాంపింగ్.
చీకట్లో వేసారనుకోండి, ఇది చిన్న లైట్ పెట్టగానే జిగ్గుమని కనిపిస్తుంది అది.
అవునవునవునవును, ఆరెంజ్ కలర్ తీయండి, అదే బాగుంది.
లేదనంటే ఇది వచ్చి మీకు హ్యాంగింగ్ పర్పస్, సేమ్ అలా హ్యాంగ్ అయింది కదా, అలా హ్యాంగ్ అవుతుంది.
అవునవును.
హ్యాంగింగ్ పర్పస్ సోలార్తో ఛార్జ్ అవుతుంది. అండ్ నార్మల్ ఛార్జింగ్ పాయింట్లో ఛార్జ్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ ఇన్పుట్, ఛార్జింగ్ అవుట్పుట్ మీ పవర్ బ్యాంక్లో కూడా యూజ్ అవుతుంది. Same one two three four five S O
ఎన్ని అవర్స్ వస్తుందండి మనకు ఫుల్ ఛార్జింగ్ పెట్టుకుంటే?
కంటిన్యూస్గా టూ అవర్స్ వస్తుంది.
టూ అవర్స్ వస్తుంది అలాగా. ఈ టెంట్ అయితే మనకు కడప నుంచి సార్ అయితే రామ్మోహన్ రెడ్డి అని సార్ అయితే మనకైతే ఇది స్పాన్సర్ చేశారు. నువ్వు టెంట్ కొనడానికి వెళ్తాను అంటున్నావు కదా, క్యాంపింగ్ క్యాంపింగ్ ఎక్విప్మెంట్ కొనడానికి వెళ్తున్నా అంటున్నావు కదా, వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చెయ్యు, నీకు డబ్బులు ఇస్తాను, అది నువ్వు టెంట్ కొనుక్కుందువు కానీ టెంట్కి నేనైతే డబ్బులు ఇస్తానని అన్నారు ఆ సార్ అయితే. ఇది మూడు వేలు కాస్ట్ పడింది ఇలాగ camping tent. Rammohan Reddy sir, thank you sir, thank you so much sir, thank you sir. మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అలా తీసుకున్నాం, మన బడ్జెట్కి తగ్గట్టుగా తీసుకున్నాం అంతే. అన్న అయితే ప్యాక్ చేస్తున్నాడు. మన షాపింగ్ అయితే అయిపోయింది. ఫుల్ ఆకలేస్తుంది, మామూలు లేదు ఆకలి అయితే. బయటికి వెళ్ళి భోజనం చేసి బస్ ఎక్కి వెళ్ళిపోవడం. ఇంకా ఇంటి దగ్గర డైరెక్ట్ ఇంటి దగ్గరే కలుద్దాం. ఓకే హా ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే చేరుకున్నాము. టైం ఎంత అవుతుంది? ఫోన్ ఏది? టైం అయితే ఏడు అయింది. టైం అయితే టైం అయితే ఏడు అవుతుంది నైట్ టైం ఏడు అయ్యింది.
కనిపించదు.
ఇప్పుడు చేరుకున్నాం ఇంటికైతే. అన్నీ కూడా పట్టుకుని వచ్చాము. ఏమేమి తీసుకొచ్చాము మీకు చూపిస్తాము. ఇది మన లగేజ్ బ్యాగ్.
మ్యాటి, రెండు మ్యాటీలు ఇవి. ఇవి రెండు మ్యాటీలు.
రెండు ఇచ్చాడా?
తర్వాత ఇది పిల్లో, ఎయిర్ పిల్లో, చాలా స్ట్రాంగ్ ఇదైతే. తర్వాత ఇది లైట్, ఒకసారి దగ్గర చూపించలేను. ఇది మన ఛార్జింగ్ లైట్, ఇది ఛార్జింగ్ లైట్. ఓకే, అస్సలు ఉంది లోపల. ఇదే వెయిట్ ఎక్కువ ఉంది, దీని వెయిట్ ఎక్కువ ఉంది. ఇది టెంట్, మన టెంట్ అన్నిటి మీద ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది టెంట్. ఇది టార్చ్, ఇది టార్చ్ లైట్. ఇవే ఫ్రెండ్స్, ఎన్నో రోజుల నుంచి నేను ఎదురు చూసిన సామాన్లు కొనుక్కోవాలి కొనుక్కోవాలి క్యాంపింగ్ కోసం కొనుక్కోవాలనుకునే సామాన్లు ఇవేని. ఇప్పటికైతే నా కల అయితే నెరవేరింది, చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఈ టెంట్ అయితే మాత్రం మీకు చెప్పాను కదా ముందు, కడప నుంచి రామ్మోహన్ రెడ్డి గారు అనేసి అతనైతే మనకి స్పాన్సర్ చేశారు. ఇదైతే ఈ టెంట్ మాత్రం అతనే కొనిచ్చారు నాకైతే. Thank you sir Rammohan Reddy గారు, చాలా thanks అండి. ఇది మాత్రం లైట్ మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ లైటు ఛార్జింగ్ లైట్ అనమాట. తర్వాత సోలార్ కూడా ఉంది, సోలరు ఛార్జింగ్ కూడా ఉంది, బ్యాటరీలు కూడా ఉంటాయి దీనికి. అందుకే ఇది దగ్గర పద్దెనిమిది వందలు, ఈ లైట్ ఒకటే పద్దెనిమిది వందలు పడిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన క్యాంపింగ్ కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాం కాబట్టి మంచి మంచి వీడియోస్ తీయాలని అయితే నాకైతే చాలా ఆశగా ఉంది. మీరు అందరూ ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి క్యాంపింగ్ వీడియోస్తో మీ ముందుకి మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
Bye bye.